Back to news. చుట్టూ పచ్చదనం, మధ్యలో ఎత్తైన కొండలు, కొండలపై నుంచి జాలువారుతున్న జలపాతం. ఆ దృశ్యాలు చూస్తే ఎవరైనా సరే మైమరిపోవాల్సిందే. ప్రకృతి సోయగానికి ఫిదా కావాల్సిందే. ఈ వాటర్ ఫాల్స్ మరెక్కడో కాదు, Nagarjuna Sagar సమీపంలో ఉంది. సాగర్ డ్యాం గేట్లు ఎత్తడంతో ఎత్తిపోతలకు వరద పోటెత్తింది. 70 అడుగుల ఎత్తున్న కొండలపై నుంచి వరద నీరు జాలువారుతోంది. ఆ జలపాతం దృశ్యాలు చూసేందుకు పర్యాటకులు పోటెత్తారు. telugu రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివస్తున్న ప్రజలు జలపాతం అందాలు చూసి మంత్రముగ్ధులైపోతున్నారు. సందర్శకుల సంఖ్య పెరుగుతూ ఉండటంతో పర్యాటక శాఖ కూడా ఎత్తిపోతల దగ్గర ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. చిన్నారులకు ఉయ్యాలలు, జంపింగ్ నెట్స్, క్యాంటీన్లు ఏర్పాటు చేసింది. పర్యాటకులు పార్కులో సేద తీరుతూ జలపాతం అందాలను ఆస్వాదిస్తున్నారు.
తాడేపల్లి మండలం నుంచి వచ్చాము. సో ఇక్కడికి వచ్చినాకైతే మేము ఇంత బాగుంటుంది అనుకోలేదు. మామూలుగా ఏదో ఒక జలపాతం చూస్తానికి వచ్చామనుకుంటాం. ఇక్కడ ఆహ్లాదకరంగా ఇవన్నీ ఏర్పాటు చేయడం అవన్నీ బాగున్నాయి.
నా పేరు రష్మిత, మేము ఏలూరు నుంచి వచ్చామండి. వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. మన ఆంధ్రాలో ఇలాంటి టూరిజం స్పాట్ అనేది అందరికీ తెలియాల్సిన విషయం. అందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేయండి ఇక్కడ.
ఎత్తిపోతలకు రావడం ఇదే ఫస్ట్ టైం. అసలు ఎంత బాగుందంటే చూస్తుంటే అసలు కన్నులు కూడా సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది. ఇక్కడే ఈ ప్రశాంతమైన వాతావరణం, నేచర్ ఇంత అందంగా ఉంటదని ఇక్కడికి వచ్చిన తర్వాత చూసాం మేము.
Talking about the dam, the entrance, that was really nice. And coming here to the waterfalls, it's a very good view here. And then there are great, the nature is great and a lot of greenery here. We can enjoy with friends too.
మంచిగా ఉందండి ప్లేస్. ఇక్కడ ఎత్తిపోతున్న దగ్గర చాలా ఆహ్లాదంగా ఉంది ఫ్యామిలీతో.